కన్వెన్షన్ సెంటర్ త్వరలో ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తా ఇన్ఛార్జి మంత్రి కొల్లు.
అనకాపల్లిలో జిల్లా వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో బొత్స సత్యనారాయణ కామెంట్స్. కర్ణుడి చావుకి 100 కారణాలు అన్నట్టు మన పార్టీ ఓటమికి చాలా కారణాలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో చేసింది ఏమీ లేదు. 1,50,000 రూపాయల కోట్ల అప్పు తప్ప. ప్రధాని మోడీ అమరావతికి ఎందుకు వచ్చారు? అమరావతిలో ఇప్పటివరకు ఏం చేశారు? ఏం చేస్తారో ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. ప్రధాని శంకుస్థాపన చేసిన వైజాగ్ రైల్వే జోన్ ఏది? రైల్వే జోన్ పనులు ఏమైనా ఆశలు ప్రారంభించారా? వైజాగ్లో ఎకరా భూమి 99 పైసలకు దారపోశారు. సింహాచలంలో 7 మరణానికి ఎవరు కారణం? అవి ముమ్మాటికి ప్రభుత్వ హత్యలే.
గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, అటు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని దానికోసమే అనకాపల్లి ప్లానింగ్ బోర్డు చైర్మన్గా ఈరోజు పెందుర్తి కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు కూడా అన్ని కాన్స్టిట్యున్సీల వారిగా ఇవాళ మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దానికి అధ్యయనం చేసుకుని వాటి మీద ఫోకస్ పెట్టుకుని జీడిపి పెంచుకునే దానికోసం మనం చేయాల్సిన అవగాహన రావాలని ఒకసారి నియోజకవర్గాలను విజిట్ చేసుకుని జిల్లా సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి ఉదయం ఇక్కడ పెందుర్తి కాన్స్టిట్యున్సీలో ఒకసారి అందరినీ కార్యక్రమాన్ని గురించి మరి స్థానిక శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు రాష్ట్ర కార్యాలయం వారు ఇవాళ నేను బాబ్జీ గారితో కలిసి జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని కొన్ని విజిట్ చేద్దాం రావడం. 3 సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి ఈ కళ్యాణ మండపం పిఎంఆర్డిఏ ద్వారా దీన్ని చేపట్టారు. కానీ చాలా నిర్లక్ష్యం అయింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని నిధులు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక నెల 2 రోజుల్లో కంప్లీట్ కాబడే కార్యక్రమం దాదాపు దానికి తగిన ఏర్పాట్లన్నీ కూడా కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా ఐడెంటిఫై చేసుకుని.